హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Kalpana Teluginti vlogs and tips ఛానల్కి స్వాగతం. చాలా రోజుల తర్వాత మీ ముందుకి ఒక చిన్న మినీ వ్లాగ్ అయితే వచ్చేసాను. బ్లౌజ్ కటింగ్ వీడియోలు అయితే అడుగుతున్నారు. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో బ్లౌజ్ కటింగ్ ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఈ మినీ వ్లాగ్ చూసేయండి. మీ అందరికీ గుర్తుందా, చాలా రోజుల ముందు ఒక షార్ట్ అయితే పెట్టాను, పిల్లలున్న ఇంట్లో చద్ది పెడితే చాలా మంచిది అని. అప్పుడు మా పిల్లలకి అమ్మోరు పోసిందండి. నేనైతే బాగా భయపడిపోయాను, ఎందుకంటే ఇంతవరకు ఎప్పుడు కూడా మా పిల్లలకి అమ్మోరు పోయటం చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. మీ అందరికీ కూడా తెలుసు కదా, నేను హౌస్ అయితే షిఫ్ట్ అయ్యాను. దానివల్ల ఏమైందంటే నాకు పెద్దగా ఏం తెలీదు, ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరు పెద్దగా టచ్ లేకపోవటం వల్ల నేనైతే చాలా భయపడ్డాను, పిల్లలకి ఎలా తగ్గుతుంది ఏంటో అని. అప్పుడు నాకు కొంతమంది చెప్పారనమాట, ఇక్కడ ముత్యాలమ్మ తల్లి temple ఉంది, చాలా పవర్ఫుల్, అక్కడికి వెళ్ళారంటే అమ్మవారికి అభిషేకం చేసిన వాటర్ అయితే ఉంటుంది, ఆ వాటర్ తీసుకొచ్చి బాబుకి పాపకైతే తాపించండి, అలాగే నిష్టగా చేయండి, మొక్కండి అనేసి చెప్పినారనమాట. ఎటువంటి మెడిసిన్ యూస్ చేయకుండా పిల్లలు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఎంత బాగా వచ్చిందో అమ్మవారు అయితే నేనైతే చాలా భయపడాను. అలాగే మంటలు కూడా వస్తాయంట, అది వచ్చినప్పుడు అలా ఏ ఇబ్బంది లేకుండా పిల్లలకైతే శుభ్రంగా తగ్గిపోయింది. పిల్లలిద్దరికి కూడా తగ్గిపోయిన తర్వాత పొంగల్ పెడదామనేసి అనుకున్నాను, కానీ నాకు కుదరలేదు. అప్పుడు ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉందనమాట. ఇంకా అవన్నీ కూడా క్లియర్ అయిపోయి ఇప్పుడు కొంచెం ఫ్రీ అయిపోయినాము. ఇక సరే పొంగల్ పెడదామనేసి ఈ రోజైతే ముత్యాలమ్మ తల్లి temple కి వచ్చామన్నమాట. మీలో ఎంతమందికి ఇలా పొంగల్ చేయటం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. మన ఇంట్లో గ్యాస్ పొయ్యి మీద పొంగల్ చేయడం కంటే కూడా ఇలా పుల్లల పొయ్యి మీద పొంగల్ చేయటం అంటే నాకు చాలా ఇష్టము. పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే గుడిలోకి వెళ్తున్నాము. మీకు కూడా గుడి చూపిస్తాను, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవటం మర్చిపోకండి.
సరిగ్గా పట్టుకొని నాకు భయం వేస్తుంది.
కాళ్ళు కట్టేసా, ఏం కాదు పట్టుకో.
రెక్కలు కడబట్టు.
ఉండు బంగారం, పైకెత్తు తల. బంగారం తల తల పైకెత్తు, తల పైకెత్తు, పైకి చూడు.
నువ్వు పెట్టిన కిందకి తలకే.
అది లెక్క, అది
ఒక పొడుసు పొడవాలి ఇప్పుడు నిన్ను.
బాగుందా?
ఇంకా
ఒక్కడి పొడిస్తే చాలు మా నీకు చేతి పైన.
ఏం లేదు, తల పైకెత్తు. అదే
మళ్ళీ బాగుపడాలి.
మాట్లాడుతున్నావా?
సంక్రాంతి కాదు మా ఇది.
దా లేట్ అవుతుంది రా. ఇంకా
నేను సంక్రాంతి కోడి పందాలు.
కోసేయని పోతే నువ్వే పోయాలి, కూర్చొని చెబుతున్నా. మరి రా. ఇందా ఇది పట్టుకో.
కోడి ఇక్కడ పెట్టారు ఇందాలో వచ్చిన వాళ్ళు, వైట్ కోడిని. అది లింగాపురమా?
ఉమ్.
మరి అట్టుంది రెక్కల నీ ఎముకల్లాగా.
అదంతే పండగ.
ఎగరలేదా అది? ఎగరలేదా డాడీ అది?
ఆహా.
ఓకో,
నేను చెప్పులు అక్కడ పెట్టాను కదా. ప్రసాదం మీరు తీసుకోరా కొద్ది కొద్దిగా తిని కూర్చున్నారా ఏదన్నా?
ఇంటికి పోయిదాం.
మంచిగా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ చేసుకున్న తర్వాత ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరామన్నమాట. ఇంక ఇక్కడే క్లీనింగ్ కూడా అయిపోయింది అనమాట. ఇంకా chicken అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇక మా ఫ్రెండ్ అయితే నాన్ వెజ్ చాలా బాగా చేస్తుంది. చిటికలో biryani అయితే ఈజీగా చేసేస్తుంది అనమాట. నాకైతే చాలా ఇష్టము తను చేసే biryani. ముఖ్యంగా ఒకే హాఫ్ అన్ అవర్లో biryani రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే మస్తు ఉంటుంది అనమాట. ఎప్పుడైనా మీకు ఖచ్చితంగా ఒక వీడియోలో అయితే షేర్ చేస్తాను తను ఎలా చేస్తుందో. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట, అసలు కష్టపడే పని లేదు. అంత సింపుల్గా చేస్తే కూడా ఎంత రుచిగా ఉంటుందో biryani అయితే మీకు తప్పకుండా చూపిస్తాను. మర్చిపోకుండా ఈ మినీ వ్లాగ్కి ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియో చూస్తూ మూతలు ఓపెన్ చేస్తున్నాను అనమాట. చేతులు చూడండి, చెయ్యి ఎక్కడో ఉంది, ప్లేట్ ఎక్కడో ఉంది. ఆవిరికి చెయ్యి అయితే సర్రమని అంటేసింది. ఇంకా వీడియో ఆపేశాను. వంట పూర్తి అయిపోయినాక గిన్నెలన్నీ తెచ్చుకొని హాల్లో పెట్టుకొని చుట్టూ కూర్చొనేసి ఆ biryani తింటూ మాట్లాడుకుంటూ ఉన్నాం.